ఇగో ఒకరోజు మా ఫ్రెండ్ ఏం చేసింది తెలుసా? అయితే మా ఇంటికి రావానే, మా ఇంటికాడ ఎవ్వరు లేరు, నాకు మస్తు భయం అవుతుంది, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవ్వరు లేరు అని అన్నది. ఎందుకే అని నేను అన్నా. భయం అవుతుంది ఇంటికి రాయే అని అన్న. భయం అవుతుంది ఇంటికి రాయే అని అన్నది. సరే తీ అత్త అని చెప్పేసి అని పోయినా. మరి నేను అత్త నన్ను గిందంత చికెన్ తెచ్చి వండితే ఏం బో? అత్త నన్ను గిందంత చికెన్ తెచ్చి వండితే ఏం బో? బో పీసిరి ముఖప్ది అస్సలే వండలే. అలా అమ్మనాట పొంగ పచ్చడి చేసిందట, మిరప పండ్ల పచ్చడి. గది పెట్టి కతం తిని తినిపించి పంపించింది. దాని అవసరానికి ఏమో పిలిచింది, లాస్ట్కి వస్తే ఇగో గిట్ల చేసింది. అబ్బో మా దండిదే అది. దాన్ని మాత్రం మా ఇంటికి పిలిస్తే మా అత్తమ్మ అయితే మంచిగా చికెన్ తేపో లేకపోతే ఇంకేమైనా పట్టుకురాపో అని మా ఆయన చెప్తుంది. ఆయన ఏమో పట్టుకొస్తాడు. వండి మంచిగా పెడితే కడుపు నిండా బగ్గా తింటుంది, పీకుతుంది. ఇంకా దానికి థమ్సప్ థమ్సప్ గిమ్సప్ అన్నీ తెస్తే మంచిగా తాగుతుంది, మంచిగా తింటుంది, మంచిగా ఆడ పంటది కొద్దిసేపు చల్ల గాలికి కథం పోతుంది. గిట్లనే ఉంటుందా దోస్తానా అంటే? అందరు గట్లనే చేస్తారా? నాకు అర్థం కాదు. ఏం గంత అధ్వానం చేస్తారా? దోస్తుగాళ్ళ ఇళ్ళకి వస్తే గట్లనే ఉంటుందా? ఎంత మంచిగా ఉంటారు. మా ఇంటికి వస్తే మేము మంచిగా చూసుకుంటాం, వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళు కూడా మంచిగా చూసుకోవాలి కదా. అట్లా లేనే లేదు అస్సలే. అబ్బా గింత అధ్వానం, ఛీ, ఎక్కడ చూడలేదు అవ్వ నేనైతే. నేను ఇప్పుడు మా దోస్తునే చూసిన. దోస్తు అని చెప్పుకోవడానికి నాకు మంచిగా అనిపించలేదు.